చివరి గుడిసె బాధామయం, భయావహం అయిన తీవ్ర ఉత్కంఠతో విషాదాంత గాథ. నాకు తెలిసినంత మటుకు ఇంత అద్భుతమైన కథను నేను తెలుగు సాహిత్యంలో ఇంతదాకా చదవలేదు. శిల్పంలో, చిత్రణలో, ప్రయోజనంలో ఒక కన్యాశుల్కం, ఒక యజ్ఞం మాత్రమే దీనికి సాటి రాగల రచనలు. డాక్టర్ కేశవరెడ్డి భిన్న వ్యవస్థలకు చెందిన వైరుధ్యాల్ని, భూమిపైన పాతాళంలోనూ కూడా జరిగే పోరాటాన్ని అత్యంత ప్రతిభావంతమైన శిల్ప నైపుణ్యంతో చిత్రించాడు ఈ నవలలో. గ్రామాలలోని అగ్రవర్ణాలకు నిమ్నవర్ణాలకు జరిగే సంఘర్షణే స్థూల ఇతివృత్తాంతం. ఆంధ్రదేశంలోని నల్లమల అడవుల నుండి నెల్లూరు సముద్ర తీరం దాకా విస్తరించి ఉన్న సంచార గిరిజన తెగ యానాదులు. సామాజిక పరిణామంలో ఆహార సేకరణ దశకు చెందిన జాతి ఇది. భూస్వామ్య సమాజాల్లో కరడుగట్టినట్టుండే న్యాయశాస్త్రాలు ఈ అమాయకులకు ఎంతమాత్రం అర్థం కావు. ఇటువంటి అమాయకులను దొంగలనటం పరిణత సమాజాలకు చాలా సులభం. కాబట్టి మద్రాసు ప్రెసిడెన్సీకి చెందిన పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి క్రిమినల్ తెగల చట్టంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుండి యానాదుల్ని పుట్టు నేరస్థ జాతిగా పరిగణించడం మొదలుపెట్టింది. ఒక జాతిని తల్లి కడుపులో నుంచే నేరస్తులుగా నిర్ణయించినది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కథాంశాన్ని ఎత్తుకుంటాడు రచయిత. డాక్టర్ కేశవరెడ్డి గారు భూస్వామ్య సమాజంలోని మానవత్వం బయటికి ప్రకటితం కావడానికి బైరాగి అనే పాత్రను, భూస్వామ్య అమానుషత్వం అంతటికీ మణియాన్ని ప్రతినిధులుగా తీసుకున్నాడు కథలో. ఇద్దరిది చేను గురించిన తాపత్రయమే. తనది కాని భూమిని ఆక్రమించినందుకు మణియానికి దానిపైన ఎవరన్నా చెయ్యి వేయగలరన్న ఊహే తట్టుకోలేనట్టుగా ఉంటుంది. తానే ఒక దొంగ, తనదే ఒక దౌర్జన్యం. అటువంటి చేలో మరెవరో దొంగ పడ్డాడనగానే మణియం దుర్మార్గుడిగా, పీడకుడిగా, హంతకుడిగా క్షణాల మీద మారిపోయాడు. భూస్వామ్య వర్గ స్వభావాన్ని ఇంత శక్తివంతంగా చూపించే రచయిత ఇంకెవరైనా తెలుగులో ఉన్నారా? కేశవరెడ్డి గారు తప్ప. నవల మొదలుపెట్టగానే మిలిటరీ మార్చ్. ఆ దండు తాకిడికి ఉడతల వణికిపోయిన యానాది కుర్రాడు. నవల మొదలు కావడమే దుమ్ము రేపుకుంటూ మొదలయ్యింది. ఇక ముగింపు అంటే ఏ సంఘటన వైపుగా కథాక్రమాన్ని అన్ని సంఘటనలు ప్రవహిస్తాయో ఆ చివరి సంఘటన తొలి మానవుడి చివరి గుడిసె కూడా నిర్జనమై చివరికి దుమ్ములో కలిసిపోవడమే ఈ కథకి ముగింపు. ఏ ట్రాజెడీ అయినా ఒక సూర్యభ్రమణ కాలంలో జరిగేట్టు చిత్రించాలన్నాడు అరిస్టాటిల్. ఈ కథ ఒక సూర్యోదయంతో మొదలై మరో సూర్యోదయం లోపల అనూహ్య పరిణామాల వైపు సుళ్ళు తిరిగి బీభత్సంగా ముగుస్తుంది అంటూ వాడ్రేవు చినవీరభద్రుడు గారు కేశవరెడ్డికి శ్రోతగా అంటూ రాసిన ముందు మాట ప్రతి పాఠకుడిలో ఆలోచనను రేకెత్తించి నవలపై ఎంతో ఉత్కంఠతను పెంచుతుంది.